తిరుమల శ్రీవారి భక్తులకు ఆరోగ్య ప్రదాయనిగా ఏడు కొండలలోని తేనెను సప్తామృతంగా సిద్ధం చేసి ఆరోగ్యానికి అమృతంగా వెంకన్న ప్రసాదంగా విక్రయిస్తే శ్రీవారి లడ్డూ కీర్తిని మించిన ఘన కీర్తిని సప్తామృతం సాధిస్తుందని తన వద్ద ఉన్న ఫార్ములాను అమలు చేయాలంటూ శాస్త్రవేత్త డాక్టర్ చెన్నకేశవరెడ్డి బుధవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
మిత్రులకు అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకు అందరికీ నమస్కారము. నా పేరు doctor S PhD food technology, Sri Venkateswara university Tirupati నుంచి కంప్లీట్ చేయడం జరిగింది. Under the guidance of doctor KV Sucharitha. ఇప్పుడు నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏమనగా, నేను ఒక రీసెర్చర్గా, ఒక ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్ట్గా కొన్ని రాష్ట్రానికి సంబంధించినటువంటి వివిధ అంశాలపైన, ఇష్యూలపైన, సమస్యలపైన రీసెర్చ్ చేయడం జరిగింది. అందులో 5 రకాల పేటెంట్స్ కూడా అప్లై చేయడం జరిగింది. 5 నెంబర్స్ టోటల్ 5 నెంబర్లకు పేటెంట్ అప్లై చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఫస్ట్ మనకు రాష్ట్రంలో ఇంతకుముందు మనమంతా ఫేస్ చేసాం కరోనా సమస్య. ఈ సమస్య మళ్ళీ రాదనేది గ్యారంటీ లేదు. రేపు మళ్ళీ ఇటువంటి వైరస్లు, ఇటువంటి సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉన్నది. దానికి ఎన్ని రకాల వ్యాక్సిన్లు వేసుకుంటాము మనము, ఎన్ని రకాల మందులు తయారు చేస్తాము అనేది పెద్ద సమస్యగా ఉండదు. దానికి సొల్యూషన్ అనేది మన తిరుపతిలోనే, అందులో తిరుమలలోనే మన దగ్గర ఉన్నది. దానిపైన రీసెర్చ్ చేయడం జరిగింది. ఆ రీసెర్చ్ చేసి దానికి ఒక పేరు పెట్టడం జరిగింది. దాని పేరు శ్రీనివాస సప్తామృతం. శ్రీనివాస సప్తామృతం అనగా ఏమంటే కనుక, తిరుమలలో ఉండేటటువంటి 7 కొండల్లో 7 చోట్ల హనీ ప్రొడక్షన్ యూనిట్లు ఎస్టాబ్లిష్ చేసి ఆ వచ్చేటటువంటి హనీని స్వామివారి ప్రసాదంగా డిస్ట్రిబ్యూట్ చేయాలనేది కాన్సెప్ట్. ఎందుకనగా ఇలాంటి వైరస్ కండిషన్స్ను ఇలాంటివి రేపు భవిష్యత్తులో రాకోకుండా ఆ ప్రసాదమే ఒక ఔషధంగా, రెమెడీగా ఉపయోగపడుతుంది అనేది మేము సైంటిఫిక్గా ప్రూవ్ చేయబోతున్నాం కూడా. ఆల్రెడీ మనకు ఉన్నటువంటి లిటరేచర్ ప్రకారము, ఉన్నటువంటి డేటా ప్రకారము తిరుమలలో దొరికేటటువంటి మొక్కలు కానీ, ఆ తర్వాత పుష్పాలు కానీ, వాటి నుంచి వచ్చేటటువంటి పదార్థాలు కానీ అత్యంత ఎక్కువ స్థాయిలో ఔషధ విలువలు కలిగి ఉంటాయని ఎప్పటినో ప్రూవ్ చేయడం జరిగింది. అదే ఈ తేనెటీగల ద్వారా ఆ ఔషధ విలువలను గ్రహించి అది తేనెటీగలు ఏం చేస్తాయంటే కనుక ఆ తేనెలో కూడా నిక్షిప్తం చేస్తాయి. ఆ ప్రొడ్యూస్ అయినటువంటి హనీని వచ్చేటటువంటి భక్తులకు, ముసలి వాళ్లకు, ఇట్లా జబ్బులు ఉండేటటువంటి వ్యక్తులకు ఒక చిన్న ఒక 5 గ్రాములు 10 గ్రాములు ప్యాకెట్గా వాళ్లకు ఇవ్వడం జరిగితే రేపు భవిష్యత్తులో ఇటువంటి వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి వాళ్ళు ఓవర్కమ్ అవుతారు, బయటపడతారు అనేది ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో టీటీడీకి వచ్చేటటువంటి బెనిఫిట్ ఏమనగా, తిరుమల తిరుపతి దేవస్థానంలో పైన కొండల్లో బయోడైవర్సిటీ, తేనెటీగల పెంపకం వలన బయోడైవర్సిటీ మొక్కలలో కొత్త జాతులు ఏర్పడేదానికి అవకాశం ఉంటుంది ఒకటి. అందులో టీటీడీ డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి అవసరం ఉండదు. ఎందుకనగా మనకు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద నేషనల్ హనీ మిషన్ అనేటటువంటి ఒక ప్రాజెక్టు రన్ అవుతుంది. ఆ ప్రాజెక్టు కింద దాదాపు ఇప్పటికీ ఉన్నటువంటి డబ్బులు 1000 కోట్ల రూపాయలు. ఆ 1000 కోట్లలో మనం ఒక 50 కోట్ల రూపాయలు డబ్బులు తీసుకున్నా కానీ, ఒక ప్రాజెక్టు రూపంలో సబ్మిట్ చేసినా కానీ, ఒక 50 కోట్లు డబ్బులు తీసేసుకునేసి దాన్ని ఉపయోగించేసుకునేసి మనము 7 చోట్ల హనీ ప్రొడక్షన్ యూనిట్లు ఎస్టాబ్లిష్ చేయొచ్చు. ఆ హనీని మనము ఎంతో కొంత రేటుకి అమ్ముతాం కాబట్టి తిరిగి భక్తులకు ఆ డబ్బులు రిటర్న్ బ్యాక్ అవుతాయి కాబట్టి రివాల్వింగ్ ఫండ్గా దాన్ని ఉపయోగించుకోవచ్చు. అందులో టీటీడీకి వచ్చేటటువంటి నష్టం ఏమీ లేదు. దానితోపాటు మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. ఏమంటే కనుక ఫారెస్ట్ ఏరియా కాబట్టి మీరు యాక్టివిటీస్ చేయవద్దు, కమర్షియల్ యాక్టివిటీ చేయకూడదు అనేది ఒక కాన్సెప్ట్ ఒక వాళ్ళు అరేంజ్ చేసేటటువంటిది అవకాశం ఉన్నది. దానికి సమాధానంగా ఏమంటే కనుక నాన్ ఫారెస్ట్ ఏరియాలో మనము ఈ కల్టివేషన్ చేయొచ్చు. ఓకే, అంటే కనుక మనము గిరి ప్రదక్షిణ అంటారు కదా, మనం 7 కొండల గిరి ప్రదక్షిణ తీసుకుంటే కనుక ఆ మొత్తం చంద్రగిరి మండలము, ఇట్లా బాకరాపేట ఇలాంటి మండలాలన్నీ కవర్ చేస్తూ 7 చోట్ల మనము ఈ హనీ ప్రొడక్షన్ యూనిట్లు ఎస్టాబ్లిష్ చేసి ఆ హనీని కలెక్ట్ చేసేసి స్వామివారి ప్రసాదంగా ఇవ్వాలనేటటువంటిది ఒక కాన్సెప్టు. అందులో ఇంకొకటి బెనిఫిట్ ఏమంటే జిఐ ట్యాగ్ అంటారు, జియోగ్రాఫికల్ ఇండికేషన్, అంటే ఒక పేటెంట్ హక్కు. మన తిరుమలలో ప్రొడ్యూస్ చేసేటటువంటి హనీకి రేపు ప్రపంచవ్యాప్త గుర్తింపు వస్తుంది. దానితో పాటు ఏంటంటే కనుక జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ మన తిరుమల లడ్డూకి ఎలా ఉన్నదో అట్లా తిరుమల హనీకి రాగలదు అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది ఒక ప్రాజెక్టు. దీనిపైన ఏమన్నా మీడియా మిత్రులు ఏదైనా అడగాలంటే కనుక నేను ఓకే. ఆల్రెడీ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలోనే రీసెర్చ్ చేసినాము, ఇక్కడి నుంచి అప్లై చేశాము. దాంతోపాటు ఊరికే గ్రాంట్ అవ్వలేదు. ఇతర దేశాల వాళ్ళు మెక్సికో లాంటి కంట్రీస్ మన మీద కేసేశారు. కేసేసి మేము ఇట్లా ఎందుకు మీరు అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, ఇది మా ప్రాసెస్, ఇది మా టెక్నాలజీ, ఇలాంటి రకరకాలైనటువంటి క్వైరీస్ అడిగి వైస్ ఛాన్సలర్ మీటింగ్ పెట్టి ఆ తర్వాత వచ్చి ప్రొఫెసర్ల కమిటీ వేసి అన్ని క్లియరెన్స్ వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి గ్రాంట్ సర్టిఫికెట్స్.
4 గ్రాంట్ సర్టిఫికెట్స్ మనకు 4 రకాలైనటువంటి పేటెంట్ సర్టిఫికెట్లు మనకు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి మన దగ్గర ఉన్నాయి. ఇది ఈ టెక్నాలజీని మనం ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా ప్రభుత్వానికి ఇవ్వాలనేటటువంటిది నా ఉద్దేశం. అలా కాకుండా ఇవి ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి వెళ్ళాయంటే కనుక ఇమ్మీడియట్గా ఆ రేట్లు కానీ మిగతాటి కానీ పెరిగేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మీ ముఖంగా ప్రభుత్వానికి నా యొక్క విన్నపం ఏమనగా ఈ పేటెంటెడ్ టెక్నాలజీని ఉపయోగించి రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా ఉపయోగపడంగా తీసుకెళ్లాలనేటటువంటిది నా యొక్క ఉద్దేశం. పేటెంటెడ్ టెక్నాలజీ ఏమనగా సిజిపి శాండ్ టెక్నాలజీ అని చెప్పేసి డెవలప్ చేయడం జరిగింది. అంటే కనుక condition graded and packed sand technology. ఇప్పుడు మనము రాష్ట్రం ఆల్రెడీ ఇబ్బందులు పడుతూ ఉన్నది శాండ్ రిలేటెడ్ ఇష్యూస్, ఎన్నో రకాలైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి. ఏమనగా ఈ సిజిపి శాండ్ టెక్నాలజీ అంటే కనుక మనకు దొరికేటటువంటి ఇసుకను ఒక సిస్టమేటిక్గా ఒక ప్రాపర్గా ఉపయోగించుకునేసి కన్స్ట్రక్షన్లో ఉపయోగించాలనేది కాన్సెప్ట్. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే కనుక మనం ఒక చిన్న కన్స్ట్రక్షన్, ఒక కిటికీ కానీ ఒక వాకిలి కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే మనకు ఎంత కావాలంటే అంత సిమెంట్ అవైలబుల్గా ఉంది, కానీ ఇసుక ఆ విధంగా అవైలబుల్గా లేదు. కానీ అది అవైలబుల్గా ఉండేటటువంటి ఇసుక కూడా అంత క్వాలిటీ లేనటువంటిది. వాళ్ళు మా వాటర్ యాడ్ చేయడము, ఆ తర్వాత వచ్చి మట్టి యాడ్ చేయడము, ఇలాంటి రకరకాలైనటువంటి అడల్ట్రేషన్ జరుగుతుంది. అడల్ట్రేషన్ అంటారు. ఆ అడల్ట్రేషన్ నుంచి ఓవర్కమ్ అయ్యే విధంగా ఉండేటటువంటి టెక్నాలజీ అంటే కనుక ఇప్పుడు సిమెంట్ మీకు ఎలా ఏ విధంగా అయితే అవైలబుల్గా ఉంటుందో పరిశుద్ధమైనటువంటి ఇసుక సేమ్ అదే మాదిరి బ్యాగుల ఫామ్లో రెడీ టు యూజ్ ఫామ్లో అవైలబుల్గా ఉంటుంది. అది సిజిపి శాండ్ టెక్నాలజీ. దాంతోపాటు ఏమంటే కనుక మనము డిజర్టిఫికేషన్ రిస్క్ అంటే కనుక ఎడారి అయిపోయేటటువంటి కొన్ని జిల్లాలు ఉన్నాయి ఇప్పుడు. అంటే కనుక నీళ్లు అసలు అవైలబిలిటీ లేనటువంటి జిల్లాలు ఉన్నాయి, ప్రాంతాలు ఉన్నాయి. అటువంటి ప్రాంతాలలో అటువంటి జిల్లాలకు ఉపయోగపడే విధంగా కొన్ని రకాలైనటువంటి ఎడారి మొక్కలను ఐడెంటిఫై చేసి ఆ ఎడారి మొక్కలను అక్కడే కల్టివేట్ చేసి దాని నుంచి బయో ఇథనాల్ ప్రొడక్షన్ చేసేటటువంటి టెక్నాలజీకి పేటెంట్ తీసుకోవడం జరిగింది. ఇది పేటెంట్ కమర్షియల్ వాల్యూ. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్లో తీసుకుంటే కనుక కొన్ని వందల కోట్లు విలువ చేస్తుంది. ఇదే మనం ఇవ్వచ్చు, ఏది ప్రైవేటు వ్యక్తులకు మిగతా వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కనుక మన దేశంలో ఉపయోగించుకోకుండా వాళ్ళు ఇతర దేశాలలో ఉపయోగించుకొని ఇక్కడ ప్రొడక్షన్ చేసేటటువంటి సమస్య తలెత్తబోతుంది. కాబట్టి మనం మన రాష్ట్ర ప్రభుత్వానికే ఈ టెక్నాలజీస్ అన్ని ట్రాన్స్ఫర్ చేయాలనేటటువంటిది నా యొక్క ఉద్దేశం. విధంగా ఎటువంటి లాభాపేక్ష లేకోకుండా ప్రభుత్వానికి ఇవ్వదలుచుకున్నాను. ప్రభుత్వం దయచేసి ఎవరినైనా ఒక ఆఫీసర్ను ఈ టెక్నాలజీ కమర్షియలైజేషన్కు ఒకరిని నియమిస్తే కనుక ఆ ఆఫీసర్ ద్వారా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ మినిస్టర్ గారికి ఈ ప్రపోజల్లో మేము పంపించేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీ పాత్రికేయుల సమక్షంలో నేను కోరుకుంటున్నాను.